YSR పార్టీ బీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని YSR పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు అన్నారు. స్థానిక ఆయన కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్లగొండవారిపల్లి గ్రామంలో రమేష్ యాదవ్పై టీడీపీ వారు దాడి చేయడం హేయమైన చర్యగా భావిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో YSR పార్టీ బీసీఎల్ నాయకులు దాసరి కరుణాకర్, పరిదపు సుధాకర్, కోటి యాదవ్, కార్పొరేటర్ ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు. గ్రామాంతరం వాళ్ళు కష్టం.
రేపు నుంచి చేస్తా, ఊరు చేస్తా.
ఆల్మోస్ట్ 150 మంది చేరిపోయారు కదా.
పోలీస్ స్టేషన్
1 అవర్ మాము, 1 అవర్ నువ్వు నాతో పోవాలి.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు కడప జిల్లా పులివెందుల మండలంలోని నల్లపరెడ్డిపల్లి పంచాయతీ నల్లగొండవారిపల్లె గ్రామంలోకి మా రాష్ట్ర అధ్యక్షులు బీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు అక్కడ స్థానికంగా ఉన్న బీసీలకి మా పార్టీ గురించి రేపు జరగబోయే 12వ తారీఖు జరగబోయే జడ్పీటీసీ ఎలక్షన్లో మా పార్టీ అభ్యర్థికి ఓట్లు వేయమని అడగడానికి వెళ్తే అక్కడ స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులు సుమారు 200 మంది మా నాయకుడి యొక్క కారు మీద దాడి చేసి, అలాగే మా నాయకుడి మీద పక్కనున్న వేల్పుల రాము అనే వ్యక్తి మీద దాడి చేసి అత్యంత కిరాతకంగా కూడా వారంతా ప్రవర్తించారు. ఈ దాడిలో మా నాయకుడికి కుడి చెయ్యి దెబ్బ తగిలింది, అలాగే వేల్పుల రాముకి తల పగిలింది. మరి ఇంత దారుణమైన చర్య జరిగింది బీసీల మీద. అక్కడ మేము అడుగుతా ఉన్నాం, మనం డెమోక్రసీలో ఉన్నామా లేకపోతే ఎమర్జెన్సీ పాలన ఉన్నామా అనేది కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఈయనకి 1975లో డెమోక్రసీలో అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ అనుభవం ఉండాలంది. ఈ రోజు గత సంవత్సరం నుంచి కూడా ఈ రాష్ట్రంలో YSR కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఒక క్రమ పద్ధతిలో హింసిస్తూ, వేధిస్తూ, కేసులు పెట్టుతూ భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. మా నాయకులందరూ కూడా అక్రమ కేసులు బనాయించి అరెస్టుల పర్వం కొనసాగిస్తా ఉన్నాడు. సరే, రేపు జరగబోయే ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో పులివెందులు కావచ్చు, పక్కనే ఉన్న మన జిల్లాలోని కొండేపి పంచాయతీ కానీ, ఇక్కడ మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము నామినేషన్లు వేసి పోటీ చేస్తా ఉంటే వీరు ఎక్కడ గెలుస్తారో, ఎక్కడ బలపడతారని చెప్పి దీనికి పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని దాడి చేయటం అనేది హేయమైన చర్య. మేము అడుగుతా ఉన్నాం, ఇది ఎంతకాలం కొనసాగుతుందో ఒకసారి మీరు ఆత్మావలోకనం చేసుకోవాలి. మా నాయకుడు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో సాంఘిక సంక్షేమ హాస్టల్ కానీ బీసీ బాలుర హాస్టల్ కానీ తనిఖీ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. వారి యొక్క డొల్లతనాన్ని తెలియజేస్తా ఉన్నారు. దీన్ని కక్షపూరితంగా భావించి ప్రచారానికి వెళ్ళిన మా నాయకుడి మీద సాక్షాత్ ఈ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు పురమాయించి ఈ దాడిని చేశాడు. ముఖ్యంగా 200 మంది ఒక్కసారిగా వచ్చి పట్టడం, ఈయనతో పాటు ఉన్న స్థానిక నాయకులు భయాందోళనతో పరిగెత్తారు. మా నాయకుడు ఉన్న కారుని ధ్వంసం చేశారు. అలాగే రేపు ఇంకెవరైనా కానీ ఆ పులివెందుల మండలంలో ఆ జడ్పీటీసీ మద్దతుగా జడ్పీటీసీ అభ్యర్థికి మద్దతుగా పనిచేయకుండా ఉండే దానికోసం ఈ చర్య జరిగిందని కూడా మేము భావిస్తా ఉన్నాం. రేపు మన ఒంగోలు నగరంలో స్థానిక కరెంట్ ఆఫీస్ దగ్గర, పూలే అంబేద్కర్ విగ్రహాల దగ్గర కూడా ఈ చర్యకి నిరసనగా కూడా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాం. మా YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వివిధ హోదాల్లో ఉన్న ప్రతి ఒక్క నాయకుడిని కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని జరుపుతాం. మేము అడుగుతా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గతంలో ప్రతిదానికి ప్రశ్నిస్తానన్నాడు. మరి ఈ కూటమి యొక్క అరాచకాన్ని మీరు ఎందుకు ప్రశ్నించరు? మీరు ఎన్నైనా ఆపగలరు? మేము క్లియర్ గా చెప్తా ఉన్నాం, మీరు సూపర్ 6 హామీలతో కానీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే హామీలతో కానీ అన్ని పథకాల్లో కూడా విఫలం చెందారు. ఈ రాష్ట్రంలో ప్రజా చైతన్యం పెరిగింది. మీరు ప్రజా ప్రతిఘటన ఎదుర్కోలేక మా పార్టీ నాయకుల మీద ఈ విధంగా దాడులు చేస్తా ఉన్నారు. ఇది సిగ్గుచేటు. మీకు చేతనైతే మీరు ఏదైతే అబద్ధపు హామీ చెప్పారో తల్లికి వందనం కానీ, అలాగే ఉచిత బస్సు కానీ, ఉచిత గ్యాస్ కానీ, అలాగే మీరు ఎన్నో పథకాలు చెప్పారు, ఆడబిడ్డ నిధి కానీ, అలాగే బీసీలకు రక్షణ చట్టం కానీ, ప్రతి ఒక్క నిరుద్యోగికి ప్రతి నెల నిరుద్యోగ భృతి 3000 ఇస్తామని కానీ, 18 సంవత్సరాల నిండా ప్రతి ఒక్క ఆడబిడ్డకు కూడా 1500 ఇస్తామని కానీ, ప్రతి ఒక్క పథకాన్ని మీరు అమలు చేయలేక చేతులు ఎత్తేసి ఇప్పటికిప్పుడే సుమారు 2 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి కేవలం 14 నెలల్లో ఇవన్నీ కూడా గందరగోళంగా ఖర్చు పెడతా, మోడీ గారు వస్తే 700 కోట్లు ఖర్చు అమరావతిలో శంకుస్థాపనకి, ఎన్నిసార్లు శంకుస్థాపన చేస్తారండి? అలాగే ఒక యోగా డే, యోగా డేకి 300 కోట్లు. ఈ విధంగా డబ్బును దుర్వినియోగం చేస్తా, అలాగే దేనికి పనికిరాని అమరావతిలో నిధులు దుర్వినియోగం చేస్తా, ఇవన్నీ కప్పుపుచ్చుకునే దానికి మా నాయకుల మీద దాడులు చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పులివెందుల్లో మా నాయకుడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, ప్రభుత్వ హాస్పిటల్లో. ఆయనకి కుర్చీ పని చేయట్లేదు, ఆయనకి ఒక ఎడమ కాలు కూడా కుంటుతా ఉన్నాడు. ఆయన కారుని ధ్వంసం చేశారు. ఈ భయానక వాతావరణాన్ని ప్రకాశం జిల్లా బీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇలాంటి చర్యలు మానుకోకపోతే మీరు ప్రజల నుంచి ప్రజా ప్రతిఘటన ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా హెచ్చరిస్తా ఉన్నాను.
పులివెందుల నియోజకవర్గంలో రేపు 12వ తారీఖు రమేష్ యాదవ్ గారు మరియు జిల్లా రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు అయినటువంటి రమేష్ యాదవ్ గారు అక్కడికి ప్రచారానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ మా అందరికీ, మా పార్టీకి సంబంధించిన క్యాండిడేట్కి మద్దతు తెలియజేయమని చెప్పేసి బీసీలను కోరడానికి వెళ్ళిన రమేష్ యాదవ్ గారి పైన ఈ రోజున జరిగిన ఘటన చాలా దురదృష్టకరం. ధ్వంసం చేసిన విధానం కానీ, రౌడీ మూకలు 200 మంది ఒకేసారి మూకమ్మడి దాడి చేశారంటే ఇది అతను లోకల్ వ్యక్తి కాదు, కానీ దాని మీద ఎందుకంత విషయం జిమ్ముతూ అతని మీదకి ఎలా వచ్చారు అంటే ఇది సాక్షాత్తు పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు చేసిందనేది చెప్పచ్చు. ఎందుకోసం అలా జరిగిందంటే ఈ రోజున బీసీ హాస్టల్ గురించి ఇప్పుడు సుబ్బారావు గారు చెప్పినట్లుగా బీసీ హాస్టల్ మీద ఆయన అధ్యయనం చేస్తూ ప్రభుత్వం యొక్క తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నాడు, అక్కడ జరుగుతున్న లోపాలను ఎత్తి చూపిస్తున్నాడు. దీన్ని ఈ ప్రచారాలని సాకుగా పెట్టుకొని ఎక్కడో దీనికి ఈయనకి ఒక విఘాతం కలిగిస్తూ భయాందోళనకు గురి చేయాలని చెప్పేసి మీరు ఈ చర్యలకు పాల్పడ్డారు. ఈ చర్యల వల్ల బీసీలు వెనుకడుగేస్తారేమో అనుకుంటున్నారేమో, బీసీలు కదం తొక్కుతారు, మీకు ఖచ్చితంగా బీసీల యొక్క పవర్ ఏంటో చూపిస్తారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీకు బీసీల నుంచి తప్పనిసరిగా మీకు ఎదురు దెబ్బ చూడాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. బీసీలు యాదవులు అంటేనే ఎక్కువగా టీడీపీకి వెన్నుదన్నుగా ఉన్నారని చెప్పుకుంటారు. మరి యాదవ్ కమ్యూనిటీ కూడా, టీడీపీలో ఉన్న యాదవ్ కమ్యూనిటీ కూడా ఒకసారి ఆలోచించాలి. ఒక ఎమ్మెల్సీ ఒక మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఇలా దాడి చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడంటే చంద్రబాబు యొక్క నీచ మనస్తత్వం అనేది మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.